కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసిన ఏకైక పార్టీ ఆ రోజు తెలుగుదేశం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు మన మిత్రుడు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మా మిత్రుడైతే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాడు. దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవడానికి గ్రామీణ ప్రాంతాల్లో ఐదు సంవత్సరాల్లో ఏ గ్రామంలో కూడా సిమెంట్ రోడ్డు లేని వీధి ఉండదు. మీరు ఈ విషయం గుర్తుపెట్టుకోండి. రెండోది, మీ ఇంటికి పోవాలంటే నేరుగా దర్జాగా బురదలో తిరిగే పరిస్థితి ఉండదు, బురద దొక్కే పరిస్థితి ఉండదు. ఓసారి బురద దొక్కనేలా, అడుసు తొక్కనేలా, కాలు కడుక్కోవడం ఎలా అని చెప్పి ఒక పద్యమే చదువుకున్నాం. అలాంటి పరిస్థితులు రాకుండా చేసే బాధ్యత మా మీద ఉంది. కానీ మీ బాధ్యత అలాంటి భూతాన్ని రానియకుండా చూసుకుంటూ కాపాడే బాధ్యత మీ అందరిపైన ఉంది. ఇప్పటికి కూడా చాలా మందికి అనుమానాలు ఉన్నాయి, అలాంటి వ్యక్తులు వస్తే మళ్ళీ మేమేమవుతామని. ఈరోజు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మనం స్వేచ్ఛగా కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఇలాంటి నవ్వులు చూసి ఇలాంటి మీటింగ్లు పెట్టి ఎన్ని రోజులు అయిపోయిందని మిమ్మల్ని అడుగుతున్నా. అవునా కాదా ఆడబిడ్డలు మీరే చెప్పండి. నేను రాత్రి ఇక్కడ ఈరోజు విజయనగరం నా ప్రోగ్రాం, రాత్రి రాత్రి ఇక్కడికి వచ్చాను. పరదాలు ఉన్నాయా? చెట్లు నరికేసామా? ఆంక్షలు పెట్టామా? ఇండల్లో అరెస్ట్ చేశామా ఎవరినైనా? మరి అప్పుడు ఏం జరిగేది? బలవంతంగా బస్సులు పంపించేవాళ్ళు. డ్వాక్రా సంఘాలు మొత్తం రావాలి. రావడమే కాదు, ఇక్కడ మీటింగ్ పెడితే చుట్టూరు కందకాలు దువ్వేవాళ్ళు, ఎవరు పారిపోకుండా. ఏంటి పరిపాలన? ఎక్కడికి తీసుకుపోయారో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. మా తమ్ముళ్ళు చెప్పినట్టు అవన్నీ చూసిన తర్వాత నిన్నే దీపావళి జరుపుకున్నాం. ఆ దీపావళి నరకాసురుడి వధ జరిగిన దీపావళి. అందుకనే అది గుర్తుపెట్టుకోవడానికి చెడు పైన మంచి గెలిచిన సమయం. శ్రీకృష్ణ భగవానుడికే తప్పలేదు దుర్మార్గుల పైన యుద్ధం చేయడానికి. మనమెంత నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. అయితే ఈరోజు మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ నాగరిక ప్రపంచంలో భారతదేశం దూసుకుపోయే ఈ సందర్భంలో ఇలాంటి రోడ్లు ఉన్నాయంటే దానికి కారకులు ఎవరో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా ఈరోజు మీరు ఒకసారి చూస్తే మొత్తం ఈ రోడ్లు బాగా లేకపోతే ఆర్టీసీ బస్సులు కూడా క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు. ఆటో వాళ్ళు అయితే పాపం నడపలేక నడుములు ఇరిగిపోయి రిపేర్లు వచ్చి మామూలుగా అయ్యే ఖర్చులకు రెండింతలు మూడింతలు ఖర్చులు ఎక్కువ వచ్చే పరిస్థితికి వచ్చింది. అయితే నేను ఈరోజు ఒక్కటే మీ అందరికి కోరుతున్నా, మళ్ళీ మంచి రోజులు వచ్చాయి, మంచి రోడ్లు వస్తాయి. అది ఈ గ్రామం నుంచే ప్రారంభం అవుతుంది. భవిష్యత్తులో ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా ఈ రోడ్లు వేసే బాధ్యత తీసుకుంటాం. రాష్ట్రంలో నలభై ఐదు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు ఆర్ఎన్బికి ఉన్నాయి. ఇవి కాకుండా దగ్గర దగ్గర ఎనిమిది వేల కిలోమీటర్లు నేషనల్ హైవేలో ఉన్నాయి. ఇంకో పక్కన దిగిపోయే సమయంలో వెయ్యిన్ని అరవై కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు ఆర్అండ్బి కాంట్రాక్టర్లకి. రాష్ట్రంలో ఒక లక్ష కోట్ల రూపాయలు అప్పు పెట్టాడు కాంట్రాక్టర్లకి. పది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు పెట్టి నేను అప్పు అడగాలన్నా అప్పిచ్చేవాడు లేడు. కడాన ఎంత దుర్మార్గం అంటే ఎంఆర్ఓ ఆఫీసులు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చారు. ఇంకో పక్క మీరు ఒక్కసారి చూస్తే మద్యం కూడా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఇరవై ఐదు సంవత్సరాలు మద్యాన్ని తాకట్టు పెట్టి వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పుకు పోయాడంటే రాష్ట్రాన్ని ఏ దిశగా నడిపించారో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. నేను ఆ రోజు ఈరోజు ఒకటే చెప్తున్నాను, ఆ రోజు ప్రజలు గెలవాలని చెప్పాను. ప్రజలు గెలవాలంటే ఎన్డీఏ గెలవాలని చెప్పాను. బ్రహ్మాండంగా గెలిపించారు. పెట్టిన అభ్యర్థులందరినీ తొంభై మూడు శాతం గెలిపించారంటే అది మీ పట్టుదల, దానికి మనస్ఫూర్తిగా అభినందనలు. ఇంకో పక్కన మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పాం. ఆ రోజు ఈ రోజు ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ఆలోచించండి. డబ్బులనేది ఊరికే రాదు, సంపాదిస్తే వస్తుంది. సంపద సృష్టిస్తే వ్యక్తిగత ఆదాయాలు పెరుగుతాయి, రాష్ట్రానికి పన్నుల వాటా పెరుగుతుంది. ఎప్పుడైతే రాష్ట్రానికి పన్నులు వస్తాయో ఆ డబ్బులు ఖర్చు పెట్టి పేదవాళ్లకు సంక్షేమాన్ని, వాళ్ళు నిరంతరం సాధికారత కోసం మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ జరగాలంటే మళ్ళీ మనం అనుకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ముఖ్యం. అందుకే నేను ఆలోచించాను, మొన్నటి వరకు ఏం చేసాం అవి కూడా చెప్తాను. ఈ గుంతలు లేని రోడ్ల కోసం మీరు చూస్తే మొట్టమొదటిసారిగా ఎనిమిది వేల రెండు వందల ఎనభై కిలోమీటర్లకు రెండు వందల తొంభై కోట్లు ఇచ్చాను.
కానీ అది చాలదంటే ఇంకొక రెండు వందల ఇరవై కోట్లు ఇచ్చాం. అది కూడా చాలదన్నప్పుడు మూడు వందల యాభై కోట్లు ఇచ్చాం. మొత్తం కలిసి రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లుగా చేయడానికి ఎస్కోబార్ క్రియేట్ చేసినట్టు గుంతలను పూడ్చడానికి ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ఒక గుంతలు పూడ్చడానికి. మీరు గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రాన్ని ఎంత విధ్వంసం చేశాడో నేను ఎప్పటికప్పుడు మీ అందరికీ చెప్పాను. మామూలు విధ్వంసం కాదు, నాకే ఆశ్చర్యం వేస్తుంది. నేను ఇప్పటికే ఐదు నెలలు అవుతామని దగ్గర దగ్గర నూట నలభై ఐదు రోజులు అయ్యింది. ఐదు నెలల్లో అనేక డిపార్ట్మెంట్లు సమీక్ష చేశాను, అన్ని ఆల్మోస్ట్ ఆల్ ఒకసారి చేశాను. కొన్ని కొన్ని అయితే వాస్తవాలు చూస్తే విస్తుపోవాల్సి వస్తూ ఉంది. అధికారులు మొత్తం వాళ్ళ యొక్క ప్రవర్తన చూస్తే సమర్థవంతమైన అధికారులు నిర్వీర్యమైపోయారు, వ్యవస్థను నిర్వీర్యం చేశారు, శాఖల్ని పూర్తిగా ధ్వంసం చేశారు. వీళ్ళ యొక్క ఆట వాళ్ళ యొక్క పనులు చేసుకోవాలంటే ట్రాన్స్పరెన్సీ ఉంటే చేయలేమనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ ఎలాంటి అరాచకాలు చేసి రాష్ట్రాన్ని నట్టేటా ముంచారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే నేను వచ్చిన తర్వాత మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నేను ఆలోచిస్తున్న రాత్రింబగుళ్ళు ఒకటే ఆలోచిస్తున్నాను. అన్ని వ్యవస్థల్ని గాడి తప్పిన వ్యవస్థల్ని ఘాటిలో పెట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరిగెత్తించాలనేదే నా ఏకైక లక్ష్యం. అందుకనే ఎనిమిది వందల అరవై కోట్లు ఇచ్చాం. జనవరికి గుంతలు లేని రోడ్లు వేస్తాం.